చేశాడు. మన హాస్పిటల్ అనేప్పటికీ అందరికి కూడా ఇమ్మీడియట్గా మారం సుధాకర్ గారే గుర్తొస్తారు. ఆయన యొక్క సేవలు ముందు ముందు ఫ్రీగాను అలా చేయాలనే ఆశయంతో ఉన్నారు.
హాస్పిటల్లో యాభై రూపాయల ఫీజుతో నిరుపేదలు ఎంతోమందికి సుధాకర్ సార్ గారు చాలా చక్కగా వీళ్ళకి రాత్రి పన్నెండు ఒంటి గంటకు వచ్చిన వాళ్ళకి కూడా చాలా చక్కగా ఆయన చూస్తున్నారు.
మారం సుధాకర్ గారి హాస్పిటల్లో ఉన్నాను. కొన్ని టెస్టులు చేయించుకోవడానికి రావడం అయితే జరిగింది. నిజంగా ఈ రోజుల్లో ఒక మధ్యతరగతి వాళ్ళకైతేనేమి, పేద ప్రజలకైతేనేమి హాస్పిటల్కి పోవాలంటేనే వ్యాధి కన్నా ముందు భయపడి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రోజుల్లో సుధా
నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న అరవింద్ నగర్లో మన హాస్పిటల్ అధినేత జనరల్ సర్జన్ డాక్టర్ మారం సుధాకర్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడినది. ఈ శిబిరంలో వాసన్ I care hospital వారిచే ప్రత్యేక ఉచిత కంటి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారు. గ్రామ నగర ప్రజలకు అవసరమైన పలు వైద్య సేవలను అందించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రజలు ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోవాలని డాక్టర్ సుధాకర్ గారు కోరారు. అలాగే రాబోయే రోజుల్లో పేద ప్రజలకు కేవలం యాభై రూపాయలకే వైద్య సేవలు అందిస్తున్నట్లు హాస్పిటల్ ప్రతినిధులు తెలిపారు.
డాక్టర్ మారం సుధాకర్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ సేవలను మీరు ఎప్పటి నుంచి అందిస్తున్నారు?
మా మామూలుగా అయితే నేను దాదాపు నలభై సంవత్సరాల నుంచి వైద్య వృత్తిలో ఉన్నాను. కానీ కరోనా వచ్చిన తర్వాత జ్వరానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని కూడా ప్రాణాలు దక్కించుకోలేకుండా చాలామంది చనిపోయారు. అప్పుడు మేము మా ఫ్రెండ్స్, మా సర్కిల్లో ఉండే మధు, బాబు, కోటి, అదేవిధంగా బాషాబాయి, మేమంతా కూడా పొంగుల అజయ్ కుమారు, is రావు గారు, మా మిత్ర బృందం అంతా మేము ఒక మీటింగ్ చేసి జలుబు, దగ్గు, జ్వరం అనే ప్రాథమిక జబ్బులన్నీ కూడా అతి తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో ఉండేటట్టు తక్కువ ఖర్చు తగ్గించాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయానికి మేరకు మేము మన హాస్పిటల్, హాస్పిటల్ కూడా మందగా ఉండాలనే దాంట్లో మన హాస్పిటల్ అని పెట్టి చాలా రోజులు డిస్కషన్ చేసిన తర్వాత ఎంత ఫీజు పెడదాము, యాభై పెడదాము, వంద పెడదాము అనే దాంట్లో డిస్కషన్ చేసాము. సరే, ఫైనల్గా ఏంటంటే యాభై అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది అని ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మేము మూడు సంవత్సరాల క్రితం మేడే రోజు ఓపెన్ చేసాము. అప్పటి నుంచి కూడా నేను సొంత పనులన్నీ కూడా మానుకొని దాదాపు ఇరవై నాలుగు గంటలు, ఏదో ఒక రోజు అర రోజు తప్పితే దాదాపు ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి రోగులను చూస్తూ యాభై రూపాయల ఫీజుతోనే చేస్తున్నాము. ఎవరైనా వస్తే యాభై రూపాయలు ఇవ్వకపోయినా కానీ అది పెద్ద ఇబ్బంది లేదు మాకు. అవి కూడా మందులు కూడా చాలా తక్కువతో నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల లోపల మందులు.
నిరుపేదలకు.
అది ప్రాథమికంగా జ్వరం అయితేనేమి, తలనొప్పి అయితేనేమి, కడుపులో మంటలు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, అటువంటి ప్రాథమిక జబ్బులకి పెద్ద పెద్ద టెస్టులు లేకుండా, పెద్ద పెద్ద ఎక్స్రే లేకుండా, పెద్ద పెద్ద సిటీ స్కాన్ల జోలికి పోకుండా మనకున్న చిన్న టెస్టులు చేసి వాళ్ళ జబ్బు నిర్ధారించి జబ్బుకి తగ్గ మెడిసిన్స్ రాస్తూ ఇలానే డెవలప్ చేయాలని నిర్ణయం తీసుకున్నాము. ఇంకా కొన్ని రోజులకి వీలైతే యాభై రూపాయల ఫీజు కూడా తీసేసి ఉచిత వైద్యశాలగా చేయాలని నిర్ణయించుకున్నాము. అది తొందరలోనే జరగద్ది. మీ అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కూడా దానికి సహకారం ఇస్తారని నమ్ముతూ, అదే సందర్భంలో Vasan eye care, Vasan eye care అని నెల్లూరులోనే ఉంది. నెల్లూరులోనే కాదు చాలా బ్రాంచులు ఉన్నాయి. వాసన్ ఐకేర్ అంటే ఆ కంటికి కంటికి ఒక కేంద్ర బిందువుగా నిలిచిన వాసన్ ఐకేర్లో రమేష్ పరిచయం వాడి మధ్య రమేష్ ద్వారా మేము దాదాపు ఇది రెండో మెడికల్ క్యాంపు వాసన్ ఐకేర్ ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టాము. ఈ వైద్య శిబిరంలో దాదాపు వంద మంది రోగులకు వాళ్ళు పరీక్షించి వాళ్ళకి ఎవరికైతే ఆపరేషన్లు అవసరమో ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి పూర్తిగా ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయించడానికి రెడీ అయ్యాడు. ఈరోజు దాదాపు నలుగురు ఐదు ఆపరేషన్లు వాళ్ళు గుర్తించి వాళ్ళు ఈరోజే తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్ళి పూర్తిగా ఉచితంగా ఆపరేషన్ చేసేదని కూడా వాళ్ళు తీసుకొని పోతున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరానికి కానీ లేదు నేను వైద్య వృత్తిలో నాకు సహాయం అందించే భాషాబాయి కోటి, అదేవిధంగా మధు, మా తమ్ముడు అజయ్, ఐఎస్ రావు గారు, అదేవిధంగా మా మిత్ర బృందాన్ని అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ
సార్, ఆ, ఈ ఉచిత వైద్య శిబిరంలో అద్దాలు కూడా ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా సార్?
మేడం, అద్దాలు కూడా ఈసారి నుంచి దానికి ఇంకా మేము కరెక్ట్గా తీసుకోలేదు. కానీ అద్దాలు ఎవరైనా తీసుకోలేని వాళ్ళైతే నేను రమేష్కి చెప్తాను. రమేష్ ద్వారా కాకపోయినా మేము ఏదో చేసి అద్దాలు కూడా ఇచ్చేదాన్ని చూస్తాను మేడం.
అది కూడా పేద ప్రజలకు.
మీరు మీరు కరెక్ట్గా చెప్పారు. పేద ప్రజలకి అన్నిటికంటే ఈసారి నేను వాళ్ళ వాళ్ళతో మాట్లాడి ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసిన రమేష్ ఆధ్వర్యంలో జరిగింది.
ఓకే.
రమేష్తో కూడా మాట్లాడి మనం అద్దాలు ఇచ్చేదానికి ఏం చేద్దాము అని వాళ్ళ సహకారంతో, లేదు ఎవరన్నా సహకారం తీసుకొని పూర్తిగా అద్దాలు ఇచ్చేదాన్ని కూడా ఏర్పాటు చేస్తాం.
అంటే ఆ, అద్దాలు కూడా కొనలేని పేద.
అదే మేడం, అద్దాలు కొనలేననే కాదు, వచ్చిన వాళ్ళందరికీ అద్దాలు కూడా ఏర్పాటు చేస్తాము. దాంట్లో భాగంగా కొనే శక్తి ఉన్నా కానీ వాళ్ళు మేము కొనుక్కుంటామని చెప్తే అది వేరు. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు అద్దాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మీ అభిప్రాయాన్ని మేము కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని ఈసారి అది కూడా మేము ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. చాలా ధన్యవాదాలు మేడం, మంచి Suggestion ఇచ్చారు.
Okay, thank you.
Okay
Okay, thank
చాలా సంతోషం. ఈరోజు నెల్లూరులోని మన ఆసుపత్రి వద్ద వాసన్ I care centre వాళ్ళు రమేష్ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ బృందం అంతా వచ్చి ఇక్కడ సుమారు నూట యాభై మందికి కంటికి సంబంధించిన వ్యాధుల్ని గుర్తించి కొందరికి ఆపరేషన్లు, కొందరికి అద్దాలు, కొందరికి మందులు రాసి ఇచ్చారు. ఈ యొక్క మన ఆసుపత్రిలో మారం సుధాకర్ గారు నిర్వహించారు. ఇక్కడ ఎందుకంటే ఇక్కడైతే అందరూ వస్తారని చెప్పేసి అందరూ వచ్చారు. సుమారు ఇప్పటికే నూట యాభై మంది కంటికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చారు. అందుకోసమే వాసన్ I care వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రమేష్ గారు తన బృందంతో ఇక్కడికి వచ్చేసి బ్యానర్లు కట్టి అందరినీ నీ అందరినీ తన బిడ్డల్లాగా, అక్కల్లాగా, చెల్లెల్లాగా అందరినీ కూడా దగ్గర చర్య తీసుకుని వాళ్ళకి మంచి సలహాలు ఇచ్చు శబాష్ వాసన్ I care అన్న విధానంగా ఈ బృందం అంతా పనిచేసిన దానికి ఈ బృందానికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
మా ఎక్కడి నుంచి వచ్చ- వస్తున్నారు మీరు?
మేము మాది పద్ పద్మనాభ సత్రం.
సత్రము? ఆహా, అక్కడి నుంచి వస్తున్నారా? ఆ, ఎలా ఉంది ఇక్కడ సార్ ట్రీట్మెంట్ ఎలా?
బాగానే చూస్తున్నాడు.
ఆ,
ఆయన ఇచ్చిన మందులకి బాగా తగ్గుతుంది.
ఆ, మీరు ఇదేనా ఫస్ట్ టైం రావడం లేకపోతే ఏం బాగాలేకపోతే వచ్చారు?
పర్వా రెండు రెండు సార్లు, ఇప్పుడు మూడోసారి. మోకాళ్ళ నొప్పులకి
మోకాళ్ళ నొప్పులు తగ్గాయా?
తగ్గినాయి,
ఆ, ఎట్లా మెడిసిన్స్ ఎలా ఇస్తున్నారు? అంటే బాగా పవర్ఫుల్గా ఉంటాయా లేకపోతే ఎలా అనిపిస్తున్నాయి మెడిసిన్స్?
బాగానే ఉన్నాయి.
ఆ,
ఆ మందులకి తగ్గినాయి. ఎన్ని దిక్కల్లో తిరిగా నేనైతే, చెన్నై కూడా పోయా.
ఆ, ఓకే. ఎన్ని రోజులు తగ్గిందమ్మా?
ఒక నెల లోపల తగ్గినాయి నొప్పులు.
తగ్గాయా? ఓకే. ఆ, మామూలుగా మన నెల్లూరులో ఎక్కడికి వెళ్ళినా ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా ఉంది ఓపీ. ఇక్కడ మీకు యాభై రూపాయలకి మీకు టెస్టులు కూడా చాలా తక్కువగా సారు మీకు ఇస్తున్నారు.
యాభై రూపాయల ఫీజు.
మందులు కూడా, మందుల ఖర్చులు ఎలా అనిపిస్తున్నాయమ్మా?
పర్వాలే,
మందులు కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయా? ఓకే. ఆ, ఇప్పుడు మీకు యాభై రూపాయలకే మంచి ఆ, పెద్ద పెద్ద హాస్పిటల్లో లభించే వైద్యాన్ని మీకు ఆ, సుధాకర్ సారు తగ- తక్కువ ఇదిలో చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
పర్వాలేదు.
ఉమ్. ఆ, అంటే ఆ, మీ ఊరు వాళ్ళు కూడా చెప్తారా?
చెప్పి అలా ఇద్దరిని తీసుకొచ్చా నేను.
ఓకే ఓకే అమ్మా. ఓ సార్ నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
కావాలి.
కావాల నుంచా? మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు సార్? సార్ దగ్గర?
మేము పది సంవత్సరాల నుంచి వస్తున్నాము.
ఆ, ఇప్పుడు యాభై రూపాయలకే వైద్యం అంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కూడా రేట్ ఎక్కువగానే ఉంది. కానీ ఇక్కడ యాభై రూపాయలకే మీకు పెద్ద హాస్పిటల్లో దొరికే వైద్యం మీకు ఇక్కడ లభిస్తుంది. ఎలా అనిపిస్తుంది సార్?
హ్యాపీగానే ఉంది.
ఆ, మీరు ఏం బాగాలేకపోతే వచ్చారు సార్?
షుగర్ అయితే వచ్చాను నేను, కంట్రోల్లోనే ఉంటుంది.
ఆ, ఎలా ఉంది సార్ కంట్రోల్? ఓకే. ఆ, అంటే షుగర్ సంబంధించే వస్తువులు తగ్గించేసారా తిన్నాము?
అయ్యేం కాదు, మెడిసిన్ సార్ రాసిన మెడిసిన్ బాగుంది, పనిచేస్తుంది.
ఆ, బాగా పనిచేసాయా? Okay okay sir.
అవునమ్మా, మన హాస్పిటల్లో డాక్టర్ మారం సుధాకర్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమాల్లో ఉచితంగా చేస్తారన్నా.
ఆ, ఉమ్.
నమస్తే. ఉచితంగా సేవా కార్యక్రమాలు చేస్తాడు. మామూలుగా ఎవరైనా పేద సాదా ఉన్నా సహాయం చేస్తూ ఉంటాడు. ఇదే కాదు, ఆయన ఫస్ట్ నుంచి నలభై సంవత్సరాల నుంచి ఇదే ప్రాక్టీస్ ఆయనకి. ఈరోజు ఐకేర్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు, ఉచితంగా చూస్తున్నారు. కళ్ళు ఆపరేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా చేస్తున్నారు. అందరూ వచ్చారు, చూపించుకున్నారు పేషెంట్.
ఈయన ప్రజలకి వైద్యం ఉచితంగా అందించాలనే భావంతో ముందున్నారు. కానీ కొన్ని ఈ ఈ బిల్డింగ్ అది తీసుకోవడం వల్ల మినిమం ఇంత కట్టాలనే దాని మీద ఆయన యాభై రూపాయలు ఫీజు పెడితే బాగుంటుందని అందరి సలహాలు తీసుకొని పెట్టారు.
అదే కోవిడ్ సమయంలో చాలామందికి ఫ్రీగా డబ్బులు లేకపోయిన వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేశాడు. మన హాస్పిటల్ అనేప్పటికీ అందరికి కూడా ఇమ్మీడియట్గా మారం సుధాకర్ గారే గుర్తొస్తారు. ఆయన యొక్క సేవలు ముందు ముందు ఫ్రీగాను అలా చేయాలనే ఆశయంతో ఉన్నారు. నెల్లూరులో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులు ప్రభావమే. అలాంటిది డబ్బుల ప్రభావం లేకుండా నలుగురు సహాయం చేయాలనే ఉద్దేశంతో, నలుగురికి ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మన హాస్పిటల్ అనేది ప్రారంభించారు. అలాగే ఆయన కాక కంటి గురించి కూడా చాలా ఇంపార్టెంట్ అని I care వాళ్ళతోటి టైఅప్ అయ్యి ఫ్రీగా ఉచితం, అలాగే క్యాటాక్ట్ ఆపరేషన్స్ అవి కూడా ఫ్రీగా చేయాలనేది ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆయన యొక్క దృక్పథంతో వాళ్ళని పిలిపించారు. వాళ్ళు ఆశలతోటి, వాళ్ళు ఆశాభావంతో వచ్చారు. వచ్చి ఈరోజు దగ్గర దగ్గర ఒక వంద మంది వరకు టెల్ కళ్ళు టెస్ట్ చేయించుకున్నారు. చేయించుకొని ముందు ముందు కూడా ఈ క్యాంపులు పెట్టి కళ్ళజోడు ప్రతి వాళ్ళకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో పేదవారికి కానీ ఎవరికైనా ఇవ్వాలనే భావన ఆయన ఇంతకుముందే చెప్పారు. అదే కూడా మేము ఆయనతోటి సహకరించి ఆయనకి ఏం సహాయం కావాలన్నా మేము ఎల్ల ఎల్ల ఉంటామని తెలియజేస్తాం.
Thank you.
మన నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.